Hi friends, welcome back to our channel. ఈరోజు మునక్కాయ వంకాయ సాంబార్ చూద్దాం. ముందుగా కందిపప్పును టమోటాలను ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా అంతా మెదుపుకున్న తర్వాత మునక్కాయ కట్ చేసుకోవాలి, వంకాయ పీసెస్, అలాగే ఉల్లిపాయ ముక్కలు అన్నిటినీ వేసి టమోటా ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కొంచెం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, కారం పొడి, ధనియాల పొడి, రసం పొడి, సాంబార్ పొడి, కొద్దిగా బెల్లం వీటన్నిటిని వేసుకోవాలి. అట్లాగే వేసుకోవడం వల్ల పొడులన్నీ ఉడుకు దాంట్లోకి వేసుకోవడం వల్ల ఉండలుగా కడతాయి. అందుకే ఇలా చింతపండు రసం పిండిన వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకోవడం వల్ల తొందరగా సాంబార్లో కలిసిపోతుంది. డైరెక్ట్ పొడులు కూడా వేసుకోవచ్చు, కానీ ఉడికే దాంట్లోకి వేసుకోవడం వల్ల ఉండలుండలుగా కడుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల తొందరగా కలిసిపోతుంది. ఇలా అంతా కలుపుకొని ఉడుకుతున్న సాంబార్లోకి వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అట్లాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు రుచి చూసి ఉప్పు తక్కువగా ఉంటే ఇప్పుడే వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, రెడీ. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాల జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వీటన్నిటిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేగిన దానిని సాంబార్లో వేసుకోవాలి. అంతే, వేడి వేడి మునక్కాయ వంకాయ సాంబార్ రెడీ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో మా మామిడికాయ చట్నీ అట్లాగే సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.